పని ఉంది ఇంట్లో?
పాప డోర్ది. లత వాళ్ళ తమ్ముడిని గిఫ్ట్గా ఇచ్చిన అనమాట నేను.
దేనికి ఏడ్చినావమ్మా?
ఎందుకు ఏడుస్తాను? మీ తమ్ముడు వచ్చినాడు, హ్యాపీగా ఉండాలా. ఈరోజు ఏడుస్తారా? ఏడుస్తారా చెప్పు. నువ్వు ఏడ్సద్దనే కదా వచ్చింది. ఏడ్సొద్దు. లతకు సర్ప్రైజ్ ఇవ్వడానికి అయితే వాళ్ళ తమ్ముడిని అయితే తీసుకొని వచ్చినా నేను. దా విష్ణు, ఇందులోనే ఉండు, ఫ్రెష్ అప్ అవ్వు. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ అట్లా వేసుకో, సరేనా? డోర్ దగ్గర వేస్తానా, సరేనా? లైట్ వేసుకో. నెక్స్ట్ లతనైతే తీసుకొని వచ్చేద్దాం, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎవరు రాలేదని చాలా బాధపడుతుంది కాబట్టి వాళ్ళ తమ్ముడిని చూసి ఎట్లా ఎగ్జైట్మెంట్ అవుతుందో, అసలు లత పరిస్థితి ఎట్లా ఉంటుందో చూద్దాం. పాపం చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు రాలేదని చాలా బాధలో ఉంది కాబట్టి. వచ్చిన వాళ్ళే మన వాళ్ళు, రాని వాళ్ళ గురించి అయితే నేను ఆలోచించొద్దని చెప్పినాను అనమాట. రాఖీ పండగకైనా కూడా ఎవరన్నా వస్తే బాగుండు అని లతమ్మ అయితే బాధపడుతుంది. కాకపోతే దాని గురించి ఎక్కువ ఏం ఆలోచించకని అయితే చెప్తున్నా నేను. బంగారాజు అయితే నవ్వుతున్నాడు అనమాట. బంగారం మాత్రం సీరియస్గా చూస్తుంది. బాబా లత ఇటు రాబ్బా, నీతో కొద్దిగా పని ఉంది, కొద్దిగా పని ఉంది రా.
ఏమి? ఏం పని?
చిన్న కొద్దిసేపు చూసుకో, ఒక రెండు నిమిషాలు.
చూసుకుంటాను.
లతతో చిన్న పని ఉంది రబ్బా.
యాడికి?
రమ్మన్నప్పుడు రావాలా.
యాడికో చెప్పు ఆయన ఏంటి మెట్టుకులేకుతున్నా?
మెటికలు ఎక్కుతానా పని ఉంది కానీ నువ్వు రా. దా మెటికలు ఏంటికో ఒకదానికి ఎక్కుతానే ఉంటా, నువ్వు రావాలా.
ఏందో చెప్తేనే కదా వచ్చేది. టైం అవుతుంది లేదా? పిల్లలకు నీళ్ళు పోసుకోవాలి.
నీళ్ళు పోసుకుందాంలే. ఐదున్నర అవుతుంది అనమాట సాయంత్రము. అమ్మ సాయంత్రం పూట కూడా నీళ్ళు పోస్తాం మేము, పొద్దున సాయంత్రం నీళ్ళు పోస్తాం అనమాట. ఒక్కసారి ఇట్లే ఉండండి.
ఏమి చెప్పు?
ఏం లేలే బా. డోర్ది
ఏం పని ఉంది ఇంట్లో?
పాప డోర్ది. లత వాళ్ళ తమ్ముడిని గిఫ్ట్గా ఇచ్చిన అనమాట నేను.
దేనికి ఏడ్చినావమ్మా?
ఎందుకు ఏడుస్తాను? మీ తమ్ముడు వచ్చినాడు, హ్యాపీగా ఉండాలా. ఈరోజు ఏడుస్తారా? ఏడుస్తారా చెప్పు. నువ్వు ఏడ్సద్దనే కదా వచ్చింది.
ఏడ్సొద్దు అబ్బా, ఏడ్సొద్దు అంటే ఏడ్సొద్దు బా. పాపం మగపిల్లడు అయిపోయి తల కిందకు వంచుకొని సైలెంట్గా ఉన్నాడు, ఏం చేస్తాడు చెప్పు. ఏడ్సొద్దు అన్నప్పుడు ఏడ్సొద్దు బా లత, ఏడ్సొద్దు బా. ఏడతారా? పిచ్చి పిల్ల అనుకుంటారు. నీకు హ్యాపీ? పాపం పిల్లలని చూస్తా పిల్లలని చూస్తా అంటే నేనే తీసుకొచ్చి రూమ్లో పెట్టినా బా.
అప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చి పిల్లలని చూస్తా అంటావా?
ఎప్పుడో సేమ్ వచ్చినాడు కదా, వాళ్ళ పరిస్థితి ఎట్టుందోలే ఆడ. మనకు ఆడ పరిస్థితి ఎంత తెలియదు కదా, తెలియదు మనం మాట్లాడకూడదు బా.
అందుకే నేనేం అనలే కదా, అర్థం చేసుకొని ఊరకనే ఉన్నా.
నువ్వు అన్నావని ఏం అంటలేను కానీ నువ్వేం బాధపడకు. మా బామ్మారి సిగ్గుపడుతున్నాడు అనమాట. పాపం లాంగ్ జర్నీ చేసేసి వస్తే వచ్చినాడు. ఎంతసేపు ఇక అట్లే ఏడ్చుకుంటానే ఉంటారా? ఓయ్ ఎంతసేపు అట్లా ఏడ్చుకుంటానే ఉంటారా? నీకే చెప్పేది. నవ్వా ఏడుపా బాధనా సంతోషం అన్నీ మిక్సింగ్ అయితే వస్తున్నాయా?
ఆయన రాలేదే.
మీ నాయనకి ఏదో పని ఉందంట, మళ్ళీ వచ్చాడంట. లతమ్మ అయితే ఇప్పుడు సంతోషం బాధ అన్నీ కలిపి కొట్టిందనమాట. పాపం చాలా బాధ అయితే బాధపడుతుంది, కాకపోతే ఒక రకమైన సంతోషం అనమాట. నీకు బాగుంలే అయినా కూడా వాళ్ళ తమ్ముడు వచ్చినా కూడా అడుగుతుంది నాయన రాలేదా అని అంటుంది. వాళ్ళ నాన్నకు మాత్రం ఏదో పని ఉందంట, వచ్చాలి నెక్స్ట్ మీ నాన్న కూడా వస్తాడు సరేనా? ఏడ్సొద్దు ఏడ్సొద్దు ఏడ్సొద్దు. పాపం ఆ పిల్లోడు కూడా ఏం చేయాలో అర్థం కాక అట్లే నిలబడిపోయినాడు అనమాట. ఎందుకంటే ఏడ్సొద్దు అనడానికి కూడా లేదు, ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా రాలేదు కాబట్టి ఆ పిల్లోడు షాక్లోనే ఉన్నాడు. నేను పై రూమ్లో వదిలేసి ఫ్రెష్ అప్ అయి ఉండు విష్ణు అని చెప్పేసి డోర్ దగ్గర వేసి కిందికి పోయి లతమ్మని తీసుకొని వచ్చేలోపు ఆ పిల్లోడు ఇంకా రెడీ కూడా కాలేదు మా బామ్మర్ది. అందుకే ఒక్క నిమిషం స్టన్ అయిపోయినాడు అనమాట. నేను వీడియో తీస్తున్నా లతమ్మ డోర్ తీసేసరికి. ఇదేందబ్బా ముగ్గురు లతమ్మ తెల్లగైతుంది కదా చూడండి, తెల్లగైతుంది కదా. నవ్వు బా విష్ణు, మీ అక్క తెల్లగైందిలే
బావా ఏం కాలే అయిందే.
అయింది కదా. మరి నవ్వాలా? తెల్లగైనావు బా, చూడు ఇటు చూడు చూడు తెల్లగైంది లత. ఈ మధ్య మరీ డల్ అయిపోయింది అనమాట. ఇంతకుముందు బాగా వైట్ ఉండే, ఇప్పుడు నేను కొన్ని హోమ్ రెమెడీస్ అని చేస్తూ ఉంటా కదా, ఈసారి అయితే రెమెడీస్ చేయలేదన్నమాట. ఎందుకంటే ప్రెగ్నెంట్ అప్పటి నుంచి కూడా ఏమో మనం ప్రయోగాలు ఏం చేయలేదు కాబట్టి కొంచెం ఫేస్ అయితే డల్ అయింది. మళ్ళీ రెమెడీస్ అన్నీ తయారు చేసి మళ్ళీ లతమ్మకైతే అప్లై చేయాలన్నమాట.
బాధపడుతున్నావా ఇంకా? దా మీ తమ్ముడిని తీసుకొని రా. పిల్లల్ని ఎప్పుడు చూడాలి బావా, పిల్లల్ని ఎప్పుడు చూడాలి బావా అంటున్నాడు బండి మీద తీసుకొచ్చేటప్పుడు. చూద్దులే విష్ణు చూద్దులే, నువ్వు ముందైతే ఫ్రెష్ అప్ అయిదురా అని తీసుకొచ్చి రూమ్లో అయితే తోలినా అనమాట. పోయి ముందు కోడల్ని ఇస్తావా అల్లుడిని ఇస్తావా చూద్దాం ఎవరిని ఇస్తుందా. ఎవ
ఎవరిదేమో ఎవరిదేమో.
ఎవరిని ఏదేమో అంటున్నావా? ఇచ్చాది ఇచ్చాది. వచ్చే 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 వచ్చే. ఏ ఏ లైట్లు బా.
బాగున్నామా?
ఇటు చూడండి ఇటు చూడండి ఎవరు వచ్చినారో. యతాన్షు
అయినా
అమ్మ హెలెన్, మా అమ్మ అయితే పాకుతుంది మొత్తం. గచ్చు పైన అయినా చాప పైన అయినా బెడ్ పైన అసలు ఏం తారతమ్యం చూసిండ్రా? అబ్బా అమ్మలకి ఎప్పుడైనా కొడుకు అంటేనే ఎక్కువ ఇష్టం. కొడుకునే ఎత్తుకుంది చూడండి. అది ఎందుకు చిన్న ఇంత సెల్ఫిష్గా చేస్తారు ఈ అమ్మలు?
ఇదో ఇదో మా అమ్మ.
మాకు మాత్రం ఇద్దరు ఒకటే, లతమ్మకు మాత్రం కొడుకు అంటే ఎందుకో ఇష్టం అంట. ఎందుకో చెప్పాలా మరి? ఎందుకబ్బా ఎందుకు ఇష్టం అబ్బా?
ఇష్టం అని కాదు, అబ్బా బోల తిరిగి ఆడుకుంటుంది కదా.
అది కాదులే, నువ్వు చాలా సెల్ఫిష్ లే కదా చిన్న. ముందు పాపని వేయాలి. మా అమ్మ చూడు పాపం దిగాలుగా ఉంది. అమ్మ చూడుమా, ఓలేనా ఓలే
యథాంశు ఓనైనా
సిగ్గు సిగ్గుపడుతున్నాడా? ఏ ఏ ఎవరినైనా ఓలే బంగారాజు అలిగినట్టున్నాడు. ఇన్ని రోజులకు వస్తావా మామ? ఇన్ని రోజులకు వస్తావా మామా? ఏం మామా నేను గుర్తు రాలేదని అడుగునైనా. వానికి మస్తు కోపం విష్ణు. పాపను ఎత్తుకొని వాడిని ఎత్తుకోకపోతే మొహం అట్ట తిప్పేసుకుంటాడు.
హితాంశు
నువ్వు రెండుసార్లు హెలెన్ ఎత్తుకొని వీడిని ఎత్తుకోలేదనుకో అంతే, మొహం అట్ట పెట్టేసుకుంటాడు. మా అమ్మ ఏమన్నా తక్కువ తిన్నదా?
ఇది అక్క.
మా అమ్మ ఇంకా అందరికంటే ఎక్కువ. అమ్మా
ఆయనమ్మా
అమ్మ సూలుమా, అమ్మ అమ్మ సూలువే. నేనా ఏం నేను అట చూస్తానా?
తమ్ముడా అక్క అక్క కదా.
ఎవరు నాన్న?
ఓలే ఓలే
ఎవరు నాన్న?
అబ్బా
నెక్స్ట్ సారి వచ్చినప్పుడు చెప్తాడు. ఈసారి చెప్పనని చెప్పు నాయనా.
ఏమి?
ఓ చిన్నాడు.
ఆడు కొంచెం ఎగాదిగా ఎగాదిగా చూస్తున్నాడు. ఏంది ఇన్ని రోజులకు వచ్చినాడు ఏంది, ఇన్ని రోజులకు వచ్చినాడు ఏంది మా మామ అని. యతాన్షా ఏ
ఏ అంటున్నాడు.
ఆ కొడుకు నేను అబ్బా, అల్లుని ఇచ్చినావు మరి కోడలను.
ఎత్తుకో బావా.
మెల్లిగా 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 మా అమ్మను.
అండ్
అమ్మా మా అమ్మ ఇంకొక రవ్వ ఎక్కువ. బంగారు తల్లి ఓలుమా, ఓలు తల్లి,
ఏ
ఏ
నేను మాటారా చెప్పు తల్లి, నేను మాటారా మామతోటి.
మాట్లాడవా?
ఏ మీ తమ్ముడు ఏదో నాకు కలుగుతాడు, నువ్వేం చూడవు?
ఎందుకు రాలే మామ? నేను చూలా, నువ్వు ఎందుకు రాలే మామ
చూడవా?
చెప్పుమా, నేను మాటారా, నేను అలిగినాను చెప్పుమా. నాకు చూడ చూడు
సునగాడు చూడు.
మళ్ళీ కిందికి వస్తుంది.
అమ్మా,
అయినావా? అయితే నేను ఎత్తుకోను, మీ తమ్ముడు ఎత్తుకుంటా.
ఓయమ్మ మా అమ్మ చూడు నాయనా, పౌరుషం మా అమ్మకు.
మాట్లాడవా?
మా అమ్మ రోజు ఏడుతుంది మామ మీరు రాలేదని కదమ్మా.
మళ్ళా వస్తుంది.
ఫైనల్గా అయితే మా బామ్మారిది వచ్చినాడు అనమాట. వాళ్ళ అల్లుడిని కోడల్ని అయితే ఎత్తుకున్నాడు. మాకైతే ఒక చాలా హ్యాపీగా ఉంది. ఇది ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనమాట. లతమ్మ బాధ హండ్రెడ్లో కొద్దిగా తగ్గినట్టు నేను అనుకుంటున్నాను.
ఏం
ఎందుకంటే ప్రతిరోజు మా వాళ్ళు రాలేదు మా వాళ్ళు రాలేదంటే వాళ్ళ తమ్ముడిని రాఖీ పండుగ రోజు రప్పించిన అనమాట. ఇదైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. అంతే కదా చిన్న? ఎందుకంటే మా ఇంట్లో పాప బాధపడుతుంటే మేము కూడా చూడలేము కాబట్టి. కాకపోతే పిల్లలు మాత్రం వాళ్ళ కోపం బాగుందన్నమాట, మామ ఎందుకు రాలే మామ ఎందుకు రాలే అని. మా అమ్మ చూడండి అస్సలు చూడట్లేదు, చూస్తుందా?
నవ్వుతుంది నవ్వుతుంది.
ఏం మామ ఎందుకు రాలే మామ?
ఏ.
ఓలే బంగారాజా బంగారాజా. ఫైనల్గా అయితే లతమ్మ తమ్ముడు అయితే ఇంటికి వచ్చినాడు, మా బామ్మరిది అయితే ఇంటికి వచ్చినాడు అనమాట. చాలా హ్యాపీ. ఈ వ్లాగ్ అయితే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా పెడుతున్నా, మాకైతే చాలా హ్యాపీగా ఉంది.